నమస్తే, welcome to ZB9 news. బాలికలు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా గొప్ప లక్ష్యాలను నిర్దేశించుకుని వాటి సాధనకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన జాతీయ బాలికల దినోత్సవం వేడుకలలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్లతో కలిసి పాల్గొన్నారు.
కేజీబీవి గర్రెపల్లిలో చదువుతున్నారు సార్ వీళ్ళు, కవితాశ్రమం. తర్వాత రేణుక, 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 లక్ష్మి. పిల్లలు మన కేజీబీవి అంతర్గాంలో చదువుకుంటూ. Next Manasa, Manasa MPs. Next school Poonam drawing. తర్వాత Neha, Shehana first prize, first prize. Potato రేస్లో. తర్వాత Sana 8th class first prize. Next KGB A Harshita. Sir ఇప్పుడు మన జిల్లా
చెప్పిన దానిపైన మీ అభిప్రాయం ఏంటని అడగడం జరుగుతుంది. దీని తర్వాత క్విజ్ లాగా కాదు, ఇంటరాక్షన్ లాగా. అంతవరకు మీరు నాకు రెస్పాన్స్ ఇస్తే బాగుంటుంది. ఓకే, మొట్టమొదటిగా ఈరోజు ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం? ఎవరినో ఒక అమ్మాయి చేయి అంటే ఏంటి అది? అది దినం పేరు, సందర్భం పేరు. చాలా డేస్ ఉంటారా మనకి. విమెన్స్ డే అని ఒకటి ఉంది, డాక్టర్స్ డే అని ఒకటి ఉంది, టీచర్స్ డే ఉంది, ఇంజనీర్స్ డే ఉంది, చిల్డ్రన్స్ డే ఉంది, విమెన్ చైల్డ్ డే ఉంది. విమెన్ చైల్డ్ డే ఎందుకు సెపరేట్ గా మనం సెలబ్రేట్ చేస్తున్నాం? గర్ల్ చైల్డ్ డే ఇంటికి వెళ్ళి కనుక్కుంటారు అందరూ. నేను చెప్పేసారు ఎక్సలెంట్. పేర్రా విష్ణుప్రియ అన్నట్టు ఏమనిందిరా? ఈక్వాలిటీ గురించి మాట్లాడడానికి. Excellent answer. కానీ ఈక్వాలిటీ అంటే ఏంటి? సమానం ఎవరి మధ్యలో ఉంటుందా?
నేను ఎందుకు చెప్పదలుచుకున్నానంటేరా, మూడు విషయాలు చెప్తాను, మూడు విషయాలు మనసులో పెట్టుకోండి, సరేనా? ఒకటి, మీరంతా స్కూల్ యూనిఫామ్ వేసుకొని ఉన్నారు, అంతా స్కూల్ యూనిఫామ్ వేసుకొని ఉన్నారు, వివిధ తరగతుల్లో ఉన్నారు. ఖచ్చితంగా మీరంతా 12th, degree, post graduation వరకు వెళ్తారు. మొట్టమొదటి మీరు మనసులో పెట్టుకోవాల్సింది ఏంటి? మీ ఇంటికి వెళ్ళంగానే ఈరోజు సాయంత్రం ఒక పని చేయాలి మీరు, చిన్న పని. అమ్మతో మాట్లాడండి, అమ్మమ్మతో మాట్లాడండి, నాన్నమ్మతో మాట్లాడండి. చేస్తారా? ఒక మాట అడగండి, మీలో ఎన్ని మంది ఎంతవరకు చదువుకున్నారు? ఒకరేమో థర్డ్ క్లాస్, సెకండ్ క్లాస్ అంటారు, ఒకరేమో ఫిఫ్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ అంటారు. ఎవ్వరు కానీ 10వ తరగతి వరకు వచ్చిన వాళ్ళు ఒక తరం ముందు మన దగ్గర ఎన్ని మందిరా? 10%, మాక్సిమం 10%. చదువు దక్కలే, విద్య దక్కలే, సరేనా? చదువు లేకుండా సమాజంలో మనం మంచి ఉద్యోగాలు, మంచి పోస్ట్ ఏమైనా తెచ్చుకోగలమారా? మన స్థాయి ఎక్కడ ఉంటుంది? సో ఫస్ట్ పాయింట్ ఏంటి? అసలు విద్యనే ఒక తరానికి దక్కలేదు, ఇప్పుడు మనకి దక్కుతుంది. ఆ అదృష్టాన్ని మనం ముందు పూర్తిగా గమనించాలి. చేస్తామా లేదా? ఎందుకు ఈ మాటతో మొదలు పెడుతున్నాను? మనకి ఎంత అవకాశం ఇప్పుడు ఇచ్చారనేది తెలిసిన తర్వాత దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది రెండో మాట. Okay, first of all we are all very lucky, we are all very fortunate. ఒప్పుకున్నారా? ఓకే. రెండోది, ఇప్పుడు అవకాశం దక్కింది, చాలా మందికి అవకాశం దక్కుతుంది. ఉదాహరణకి మన కంట్రీలో వచ్చిన ఇంజనీర్లు అందరూ ఇస్రోకి వేరే కంట్రీకి వెళ్ళి ఒక మంచి కంపెనీలో పనిచేస్తారా? చాలా మంది చిన్న చిన్న పనులు ఉండిపోతారు కదా. ఆ ఉపయోగించుకునే క్షమత ఉంటుంది, సరేనా? ఇప్పుడు మీకు అవకాశం దక్కింది, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దేనికి ఉపయోగించుకోవాలి? ఎడ్యుకేషన్ పొందడానికి మీకు ఒక అవకాశం దొక్కింది, సరేనా? ముందు తరం కన్నా ఒక ఆపర్చునిటీ మీకు ఇచ్చారు, ఎలా ఉపయోగించుకోవాలి దీన్ని? ఏం చేయాలి దీంతో? సరదాగా అలా పాస్ చేసుకుంటూ ముందుకు రావాలా, లేకపోతే ఎక్సెల్ చేయడానికి, టాప్ చేయడానికి ప్రయత్నించాలా? ఎందుకు మీ పైన ప్రత్యేకమైన టాప్ చేయడానికి బాధ్యత ఎందుకు రెస్పాన్సిబిలిటీ పెట్టాను? అమ్మాయిల పైన ఎందుకు పెడుతున్నా చెప్పండి? ఫ్రాంక్గా చెప్తాను రా, it is expected. అంటే సమాజంలో సహజం అయిపోయింది. అరే అబ్బాయిలు అయితే ఎక్కడో ఒకటి ఉద్యోగంలో తెచ్చుకుంటారు, ఎక్కడో ఒకటి సక్సెస్ అయిపోతారు, ఎక్కడో ఒకటి సక్సెస్ మనకి అర్థమవుతుందా? వివేక కారణాల వల్ల, అనేక కారణం వల్ల సమాజంలో అమ్మాయిలు ఇది చెయ్యలేరు అనే మాట చాలా మంది మీకు చెప్తుంటారు, మీరు వింటుంటారు. విన్నారా లేదా? ఇంజనీరింగ్, అరే నీకు ఎందుకు ఇంజనీరింగ్, బ్యాంక్ ఉద్యోగం తీసుకో. అరే డాక్టర్, అరే నువ్వు గైనకాలజీ డాక్టర్ ఒకటే అవ్వు.